TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అత్యద్భుతంగా ఉంది. మరి కష్టాలు అనేటటువంటివి లేవు మీకు. సవ్యమే, అందరికీ న్యాయం చేయాలా, మనం తప్పులు చేయకూడదనే ధోరణితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే అర్ధాష్టమ శని మరి పంచమ రాహు మీకు మొండితనాన్ని ఇచ్చేస్తాడు. మొండిగా అయిపోతారు. ప్రతి సమస్యని కూడా పరిష్కారం చేసేటప్పుడు మొండితనాన్ని చూపిస్తూ ఉంటారు. ఒక పనిని నాలుగు సార్లు మీరు వినడం ద్వారా పూర్తి చేస్తారు. మరి పిల్లల్ని గారాబం పెట్టకండి. పిల్లల్ని గారాబం పెట్టడం వల్ల వా వాళ్ళ జీవితాలను కూడా మీరు పాడు చేయడం అనేటటువంటిది ఉంటుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆదాయాలు బాగుంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు ఏ విధమైనటువంటి ఢోకా లేదు. హౌస్ వైఫ్స్ కూడా మరి చేతులు డబ్బులు ఆడడం అనేటటువంటిది ఉంటుంది. మీ అత్తగారులు మామగారులతో మంచి సఖ్యత కలిగి ఉంటారు. ఆ తర్వాత మీ పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు సహాయక సహకారాలు వస్తాయి. అయితే రోజు మీ అమ్మ ఫోన్ చేసి మిమ్మల్ని వేధిస్తుంది అని బాధ మీకు ఉండిపోతుంది. ఆడపిల్లలకు, వృశ్చిక రాశి ఆడపిల్లలందరూ కూడా మరి ఏంటి రోజు ఈ సోది భరించలేకపోతున్నాం, వాళ్ళ అబ్బాయిల గురించి చెప్తూ ఉంటుంది, అంటే మీ తమ్ముళ్ళ గురించి చెప్తూ ఉంటుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కాబట్టి అంటే విసుగు విరామం అనేటటువంటిది ఎక్కువైపోతుంది ఈ వారంలో. అనేకమైనటువంటి కోర్టు సమస్యలను కూడా ధీటుగా మీరు పాల్గొని అవన్నీ కూడా మీకు అనుకూలంగా పూర్తి చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీరు అనుకున్నదల్లా సాధిస్తారు. బిల్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో బిల్స్, టీఏలు, డిఏలు, అరియర్స్ అన్నీ వచ్చేస్తాయి. మన బిల్డర్స్కి, ఈ కాంట్రాక్టర్స్కి మేము బిల్లులు అనేటటువంటి గవర్నమెంట్ శాంక్షన్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. రాజకీయ నాయకుల పరిస్థితి బాగుంటుంది. చ చేపల వ్యాపారము, తర్వాత పౌల్ట్రీస్, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా బాగుంటారు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వృద్ధిలోకి వెళతారు. కెమెరామెన్లు డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. మరి పెళ్లి కానిటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతాయి. కాబట్టి అన్ని రకాలుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి మహిళల యొక్క మనస్సు చాలా బాగుంటుంది. కష్టాల నుంచి బయటికి వచ్చేయడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క వృశ్చిక రాశి వారి కొత్త కొత్త విద్యార్థులు కొత్త కొత్త కోర్సుల్లో సీట్లు రావడం అనేటటువంటి జరుగుతుంది. మీరు అన్ని రంగాలలో కూడా ఈ వృశ్చిక రాశి వారు ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి అలాగే లవర్స్ని మెయింటైన్ చేయడంలో కూడా ఈ వృశ్చిక రాశి వారు ముందుంటారు. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా దానాలు చేయండి. శని శనికి పేద బ్రాహ్మణులకి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే నువ్వుల నువ్వుల నూనె తీసుకొని శనీశ్వరుడి మీదకి విగ్రహం మీదకి వేస్తూ ఓం శనైశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు ఈ శనీశ్వరుడికి జపం చేసుకోవడం ద్వారా, అభిషేకం చేసుకోవడం ద్వారా మీ యొక్క కష్టాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. శుభమస్తు.